Gajwel Pragnapur మున్సిపల్ కార్యాలయంలో వినతిపత్రం అందజేసిన గోలి సంతోష్. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ వార్డుల పునర్విభజనలో పూర్తి అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేసిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గోలి సంతోష్ సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో శివాలయం కాలనీ వాసులు పాత 17వ వార్డు సభ్యులతో కలిసి వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గోలి సంతోష్ మాట్లాడుతూ, గతంలో శివాలయం కాలనీ 17వ వార్డు రెండు వార్డుల్లో కలవటం వల్ల అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, ఇప్పుడు అది కాస్త 6వ వార్డు, 13వ వార్డు, 17వ వార్డు అంటూ కాలనీ విచ్ఛిన్నం చేసే ప్రయత్నం జరిగిందని, దయచేసి అధికారులు ఏదో ఒక వార్డులో శివాలయం కాలనీని ఏర్పాటు చేయాలని, వార్డుల పునర్విభజనలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో వివిధ వార్డుల్లో కూడా సరైన పద్ధతిలో విభజన జరగలేదని మున్సిపల్ కార్యాలయంలో వినతిపత్రం అందజేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో 12వ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ అత్తెల్లి శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు గుంటుకు రాజు, నాయకులు పాతరాజు, మహిపాల్ రెడ్డి, రవీందర్ రెడ్డి, మస్తాన్ వల్లి, వెంకటేశ్వర్లు, నాగరాజు, రజనీకాంత్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి గజ్వేల్ పట్టణంలో మనకు ఇంతకుముందు 20 వార్డులుగా ఉండే, మరి ఇప్పుడు కూడా దాన్ని మల్లన్న సాగర్ ముంపు గ్రామాలను మనం కలుపుకొని సేమ్ మళ్ళీ అదే 20 వార్డులుగా విభజించడం జరిగింది. మరి ఇంతకుముందు ఓట్లలో 1100 నుంచి 1150 ఓట్లు ఉండే, మరి ఇప్పుడు దాన్ని 2500 నుంచి 2600 ఓట్ల వరకు తీసుకెళ్లారు. సంతోషం. కానీ దాదాపు 10 సంవత్సరాల నుంచి మా శివాలయం కాలనీ అనేది చాలా వెనుకబడి ఉన్నది, అభివృద్ధికి నోచుకోలేని విధంగా ఉండే. మరి ఇప్పుడు మా వార్డును కొన్ని వార్డులో 6వ వార్డులో, కొన్ని 13వ వార్డులో, కొన్ని 14వ వార్డులో మూడు రకాలుగా విభజిస్తే ప్రజలు సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి, ఏ విధంగా చెప్పుకోవాలి, సమస్యలు ఎట్లా పరిష్కారం కావాలి? మరి దయచేసి అధికారులు దీన్ని తక్షణమే చర్య తీసుకొని మాకు ఏదైనా ఒక వార్డు ఇవ్వండి. మా కాలనీకి ఆనుకున్నటువంటి వార్డు ఏదో ఒక వార్డులో కలిపి మేమందరం సామరస్యంగా అందరినీ కలుపుకొని పోయి మా వార్డును అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్ళడానికి మా కాలనీ పెద్దలను, మా వాసులను అందరినీ కలుపుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. దాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని, మరి దయచేసి అధికారులు తక్షణమే చర్య తీసుకొని మా కాలనీ వాళ్ళకు, మా వార్డుకు న్యాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మరి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వార్డులను గతంలో 1300, 1400 ఉన్న ఓటర్స్ను ఈరోజు 2400కు చేర్చి మరి ఆ వార్డ్స్ను కలిపారు కాబట్టి మరి దాంట్లో భాగంగా మరి ఈ హౌస్ నెంబర్స్ చేంజ్ చేస్తూ వివిధ వార్డులలో ఉన్నాయి కాబట్టి వాటిని ఏదన్నా ఒకటే వార్డుకు చేర్చి మరి ఆ డెవలప్మెంట్కు సహకరించాలని కోరుతూ వాటికి సంబంధించిన దరఖాస్తులు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కు మరి కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటిని పరిశీలించి మరి వాళ్లకు సంబంధించి ఏ వార్డులు కలిసి ఉంటాయో వాటికి కలపాలని కోరుతూ మరి ఈ పట్టణం అభివృద్ధికి అధికారులు సహకరించాలని కోరుతూ మరి వాటిని పరిశీలించి వీరికి దరఖాస్తులు ఇచ్చిన వారికి న్యాయం చేయాలని కోరుతూ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వాటిని పరిశీలించాల్సిందిగా కోరుతా ఉన్నాం.